నేను అనేది ఏంటంటే వ్యక్తిగత జీవితాలు అందరికీ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఎవరో ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఒక విధానం తీసుకొచ్చిందో సార్, అంటే ఒక అమ్మాయికి అబ్బాయికి ఇష్టమై వెళ్ళేటప్పుడు దాన్ని ఎవరేం చేయలేరు. అది భార్య భర్త అంటే భార్య భర్తలు పెళ్ళి అయిందండి, అందులో భార్య కూడా వెళ్ళిపోయినా తప్పులేదని ఇచ్చినప్పుడే నేను ఆ రోజున అపోజ్ చేశా.
అవును.
ఇదేంటి అంటే భార్య భర్తలు విడిపోవడానికి చాలా కారణం కూడా ఈ యొక్క తీర్పే. ఆ తీర్పు కోసం ఎందుకు ఆ రోజు కూడా చాలా మంది మాట్లాడాల. ఇటువంటి ఆగడాలు, ఇటువంటి స్వేచ్ఛ ఆడవాళ్ళకి వచ్చినా సరే మగవాళ్ళకి కూడా వచ్చినా సరే అటువంటి తీర్పు అంటే మన న్యాయ వ్యవస్థలో మనకి చెప్తూ ఉన్నాయి. ఇంకా మనకేంటి మనల్ని ఎవరు ఆపేది అనేది విచ్చలవాడిగా వెళ్ళడం జరుగుతూ ఉంది. నేను అనేది ఏంటంటే ఒకటే సార్, ఇది ఆ పార్టీయా మా పార్టీయా టీడీపీయా జనసేన కాదు, అన్ని పార్టీలో ఉన్నాయి. అన్ని పార్టీ నాయకులు వీడియోలు బయటకు వస్తాయి త్వరలోనే. అవి కూడా ఇటువంటి మంది ఆ బయటికి పెట్టడానికి చూస్తూ ఉన్నారు. తొందరలోనే బయటకు వస్తే పెద్ద పెద్ద తిమింగ తిమింగలాలు వస్తాయి. ఒకటే సార్ నేను చెప్పేది ప్రసాద్ గారు, సాక్షాత్తు నారాయణ గారి మీద తన మరదలే ఆరోపణ చేసింది, నన్ను మానభంగం చేయబోయారు, నన్ను చేశారు.
ఓకే.
అలాగే ఆయనకి చాలా మంది అమ్మాయిల మీద లింక్ లింకప్లు ఉన్నాయి, వీడియోలు బయటకు వస్తాయి అన్నారు. ఆయన మీద చర్యలు ఎందుకు తీసుకోవాలా? నారా లోకేష్ గారు చాలా బయట బయటకు వస్తాయి, అవి కూడా తొందరలో పెడతామని చాలా మంది పబ్లిక్ టాక్. మరి ఆయన మీద చర్యలు విచ్చలవిడిగా బయటకు వచ్చినాయి. పవన్ కళ్యాణ్ గురించి చెప్పవసరమా?
చర్య చర్యలు తీసుకోలేదా అని మీరు అడగాలి అంటే మీరు తీసుకున్న తర్వాత మీరే మాట్లాడండి సార్, మీరే మాట్లాడండి, మీరే మాట్లాడండి.
చాలా అకౌంట్లు ఉన్నాయి. ఏ అకౌంట్? ఒక్క నిమిషం ప్రసాద్ గారు, ఒక్క ఒక్క నిమిషం. నేను అనేది ఏంటంటే
ఇప్పుడు మీరు కాదు కాదు మీరు ఎట్లా అంటే గతంలో మీ మీ ట్రాక్ రికార్డ్ ఏంటి?
అకౌంట్లు అన్నీ తెరిచిపోతాయి.
ఇది మన హందిపురం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి గోరంట్ల మాధవ్ దగ్గర నుంచి మొన్న ఎమ్మెల్సీ అనంతబాబు వరకు కూడా అన్నీ వచ్చినాయి కదా. ఎవరి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు? మీరు తీసుకోకుండా వాళ్ళు తీసుకోలేదని మీరు ఎలా అంటారు? పైగా ఆరోపణని మీరే అన్నారు నారాయణ గారి పైన.
మంచి ప్రశ్న అడిగారు, మంచి ప్రశ్న అడిగారు. నేను చెప్తానండి.
చెప్పండి చెప్పండి.
గోరంట్ల మాధవ్ గారు గోరంట్ల మాధవ్ గారు ఎవరితో రెడ్ హ్యాండెడ్గా దొరకలా. ఆయన వీడియో కాల్ చేశారు. ఆయన బట్టలు ఇప్పాడా, సగం ఇప్పాడా, జిప్పు ఇప్పాడా పక్కన పెట్టండి, వీడియో కాల్ మాత్రమే. అనంతబాబు చేసింది కూడా వీడియో కాలే. ఇంకో స్త్రీతో సంభోగం చేస్తుండగా వీడియోలు రాలా, అది వీడియో కాలా. మొత్తం టోటల్గా బట్టలు ఇప్పిస్తాడా పక్కన పెట్టండి. రాంబాబు గారిది కానీ
మాజీ ఎమ్మెల్యే సుధాకర్ ఉన్నాడు తెలుసారా? మాజీ ఎమ్మెల్యే సుధాకర్ ఉన్నాడు, జే సుధాకర్.
అదేనండి సుధా ఎవరేమనండి. ఇంకా రాంబాబు గారిది అంటారా, అంబటి రాంబాబు గారిది, అవంతి సింగ్ గారిది అంటారా? ఆ ఓన్లీ టెలిఫోన్ వాయిస్ మాత్రం వచ్చినాయి. వాళ్ళు ఏవో మాట్లాడుకున్నారు, అసభ్యకరంగా మాట్లాడుకున్నారు, దాన్ని పక్కన పెట్టండి. ఇది మరీ దారుణం కదా. ఇక్కడ చాలా దారుణంగా రెడ్ హ్యాండెడ్ గా ఒక స్త్రీ పట్టుబట్టింది అంటే దానికి అర్థం ఏంటంటే, ఇందాక నుంచి అంటారు ఆయన వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చారు.
అది
వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎందుకు వచ్చారంటే గతంలో అయినా ఇదే టీడీపీ పార్టీ నుంచి ఆ ఊరికి ప్రెసిడెంట్ అండి. జడ్పీటీసీకి కూడా టీడీపీ పార్టీ నుంచే జడ్పీటీసీ అయినా, టీడీపీ పార్టీ నుంచి జడ్పీటీసీ అయిన తర్వాత ఆయనకి ఎమ్మెల్యే టికెట్ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే టికెట్ అడిగితే ఇవ్వలేదని ఆ యొక్క కారణంతో వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చాడు ఆయన.
ఓకే
వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన అక్కడ ఎమ్మెల్యేగా అయ్యి ఇక్కడ మళ్ళీ సీట్ రాలేదని పక్షంలో చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు.
ఓకే
సో ఆయనకున్న క్రెడిబిలిటీ, ఆయనకున్న మంచిదా ఏదో ఒకటి ఆ ఊర్లో ఉంటది, లేకుండా ఉండదు. ఆయన ఇరవై నాలుగు గంటలు ఇదే పని మీద ఉన్నాడు అని నేను అన్నాను నేను అన్నాను ఎందుకంటే ఒకటే సార్,
ఆ ఏజ్లో ఇరవై నాలుగు గంటలు ఎక్కడ ఉంటాడులే సార్.
చెప్తాను సార్ అన్నాను. ఎందుకంటే ఆయనకి దాదాపుగా డెబ్బై సంవత్సరాలు ఉన్నట్టున్నాయి, అరవై ఐదు నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్నాయి ఆయన వయసు చూస్తే.
అవును,
ఈరోజు ఒకటే చెప్తున్నా సార్, అమ్మాయి కూడా తప్పు క్రిస్టల్ క్లియర్గా అమ్మాయి తప్పు కూడా కనబడతా ఉంది. నేను ఒక అమ్మాయిని ఆ లేకపోతే వాళ్ళకి సపోర్ట్ చేయడం కాదు, కనబడతా ఉంది. ఎందుకంటే ఆవిడేం చెప్తా ఉంది, నన్ను బలవంతంగా నన్ను ఆయన లోపరుచుకున్నారు, ఆ రెండు మూడు సార్లు ఏదైతే భీమా ప్యారడైజ్కి పిలిచి ఇచ్చి నాపై అఘాయిత్యాలు చేశారు. ఒకసారి ఏమో నూట తొమ్మిదిలో చేశారు, ఒకసారి ఏమో నూట ఐదు రూమ్లో చేశారు. తర్వాత నేను ఈ విషయం ఏంటి పద్దాక ఎమ్మెల్యే గారు నీకు ఫోన్ చేయడం ఏంటి అని అంటే మా ఆయన గారికి నేను చెప్పాను. చెప్తే మా ఆయన గారు ఒక పెన్ కెమెరా ఇచ్చి దాన్ని తీసుకెళ్లి వీడియోలు తీయ అన్నారంట. నాకే అర్థం కావట్లా, మరి వాళ్ళ ఆయన అన్నారో నా ఈవిడ క్రియేట్ చేసి తీసిందో అంటే నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ప్రసాద్ గారు ఏ భర్త కూడా తన భార్యను పంపించి వేరే దగ్గర పడుకొని ఆ వీడియోలు తీసుకొని పంపించని ఏ భర్త నాకు తెలిసినంత వరకు ఏ భర్త అన్నం తిన్నోడైతే ఎవరు చెప్పడు.
కరెక్ట్,
రెండో నువ్వు చేసిన రెండు సార్లు మూడు సార్లు చేసిందే పెద్ద తప్పు అయితే నా
రైట్.
ప్రసాద్ గారు వాయిస్ కటింగ్ ఉంది.
వీడియోలు తీసి పెట్టామని ఎవరైనా అంటారు.
చెప్పు.
నేను అదే చెప్తాను ప్రసాద్ గారు, ఇక్కడ కృష్ణగిరిగా వీళ్ళు సస్పెండ్ చేశారంటే ఆయన ఒక దళిత బిడ్డ, ఎస్సీ సామాజిక వర్గం చెందిన వ్యక్తి, టక్కర్ వేసే తప్పు ఒప్పులు పక్కన పెట్టు, ముందు వచ్చింది ఓకే మంచిదే చేశారు, మేము కాదనట్లా. అమ్మాయి వెర్షన్ కూడా దర్యాప్తు చేయండి, అమ్మాయి ఇది కూడా చేయండి, అమ్మాయి గురించి కూడా చాలా అలిగేషన్లు వస్తున్నాయి.
అవును
నేను అమ్మాయికి కూడా ఒకవేళ ఈయన తప్పుంటే ఈయన శిక్ష చేయండి, ఆ పిల్లకి భద్రత కల్పించి ఆ పిల్లకి న్యాయం చేయండి, ఆ పిల్లకి కూడా హ్యాట్సప్ చేయాలి.
అవును,
చాలా డేరింగ్ చేసింది అసలు. ఈ రోజున ఆవిడ పరిస్థితి ఏంటి, తన జీవితాన్ని బయట పెట్టేసింది.
రైట్,
ఇప్పుడు ఆ లైన్ ద్వారా ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఆవిడ ఎలాగా ఆ పిల్లలు పెట్టుకుని బతకగలదు ఈ సమాజంలో?
అవును
టోటల్ గా ఓపెన్ అయిపోయింది కదా. అటువంటి డేరింగ్ పర్సన్ చాలా మంది ఉండరండి. రాజకీయ పార్టీలో చిన్న పదవి కోసం, రాజకీయ పార్టీలో చిన్న కాంట్రాక్ట్ కోసం, రాజకీయ పార్టీలో ఒక పేరు రావాలనేతో ఆ పార్టీ ఈ పార్టీ అన్న ప్రతి పార్టీలో కూడా ఖచ్చితంగా అమ్మాయిలు లొంగ తీసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును,
అందరు నేను అన్నాం, ఆ కోటకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. అమ్మా నీకు పదవి కావాలా, నా పక్కలో పడుకో, నీకు కాంట్రాక్ట్ కావాలా వచ్చి రూమ్ లో పలా రూమ్ బుక్ చేశాను అనే నాయకులు ఇప్పటికి కూడా ఉన్నారు. మనం ఎంతమందిని పట్టుకుంటాం, ఎన్ని వీడియోలు బయటకు పెడతాం.
ఓకే,
కానీ ఒకటి సార్, దేని మీదైనా క్రమశిక్షణ చర్యలు ఉండాలి. అది మంచిదే తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళు చేసినట్టు మా పార్టీలో వచ్చి ఎవరైనా చేస్తుంటే ఆ వీడియోల వల్ల వాళ్ళు పెట్టినవి ఏమైనా పార్టీకి ఇబ్బందికరంగా డ్యామేజ్ చేస్తుంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ఇక్కడ ఏంటంటే మెయిన్ గా వాళ్ళందరూ బయట వాళ్ళు అయితే ప్రసాద్ గారు, ఈవిడ మీ స్వయాన మీ నియోజకవర్గం సంబంధించి మహిళా విభాగానికి అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు.
రైట్,
మీ పార్టీ నాయకుడే, మీ పార్టీ కార్యకర్త పైన చేసినటువంటి అఘాయిత్యం అత్యాచారాలు ఇవి.
అవును,
సో దీన్ని ఎంత సిన్సియర్గా ఎంత సీరియస్ గా తీసుకెళ్తారు?
సరే,
దీన్ని ఏంటి మీరు మాట్లాడండి.
పార్టీ పరంగా కాకపోయినా ముందుగా మహిళ పైన జరిగిందనేది మనం కన్సిడర్ చేసుకోవాలి ఫస్ట్ పాయింట్.
ఆవిడ ఏమంటుందండి ప్రసాద్ గారు? ఎస్,
ఆయన ఆయన ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే, సో అది ముందు మనం పరిగణించాలి.
తప్పకుండా
అది సొంత పార్టీ వాళ్ళ వేరే పార్టీ వాళ్ళ ఏ పార్టీ వాళ్ళ మీద చేసినా తప్పే.
తప్పకుండా
సో అటువంటి తరుణంలో అది ఈ వయసులో
ఖచ్చితంగా సార్. నేను అదే అన్నా, ఆ స్త్రీకి ఇప్పుడు కూడా ఏమంటుంది, నాకు బా నాకు ప్రాణభయం ఉంది నా కుటుంబానికి, మా భర్త కానీ నిజంగానే ఒకళ్ళ భర్త అటువంటి మంచి హృదయం గల వ్యక్తి, మంచి స్ట్రాంగ్ మైండ్ గల వ్యక్తి అయితే ఆయన కూడా హ్యాట్సప్ చెప్పాలండి అటువంటి. ఎందుకంటే ఏ ఆడపిల్లకి ఇటువంటి అన్యాయం జరగకూడదు.
రైట్
ఇటు ఆయన వలలో ఎంతమంది అమ్మాయిలు పడ్డారో, ఎంతమంది అధికారులు పడ్డారో అని ఆవిడ చెప్పినప్పుడు ఎస్ ఇటువంటి చెడు పురుగుని సమాజం నుంచి మనం తొలగించాలి అనే ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళు కూడా మనం సెల్యూట్ చేయాలి. ఎందుకంటే ఎస్ భయపడితే ఇటువంటి ఆగడాలు బయట పడవండి. నాకు తెలిసి ఇప్పుడు చాలా మంది బయట పడతారు.
రైట్
ఆ అమ్మకి డేరింగ్ ఆమె చేసినట్టు సాహసం బట్టి చాలా వీడియోలు బయటపడవచ్చు. చెయ్యాలి, ఆడపిల్లలు ఎప్పుడు కూడా ఒకరుగా ఒకరుగా ఉండాలి, డేరింగ్ గా ఉండాలి.
రైట్
అంతేగాని కుయెత్తులు పడిన రాజకీయాలు అయితే ఆడాలి, కొంతమంది ఆడాలు ఉన్నారు, చేయకూడదండి. డబ్బుల కోసమో ఇంకో దేశం కోసమో బ్లాక్ మెయిల్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ గురించి నేను అనట్లా.
ఉంటారు.
ఇక్కడ ఈవిడికి వంద కొంత శాతం అన్యాయమే జరిగింది, ఆవిడని బలవంతం చేశారని ఆవిడ చెప్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ మహిళలకి న్యాయం చేయాలి. అది పార్టీ టీడీపీ పార్టీ వాళ్ళు ఎంతవరకు తీసుకెళ్తారో, ఆవిడకి ఎంతవరకు న్యాయం చేస్తారో అన్నది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం, దాన్ని మనం మాట్లాడేది కాదు.
రైట్ రైట్ సార్.